విద్యార్థులు చిన్నప్పటి నుంచి పుస్తకాలతో కుస్తీపట్టి ఎన్నో పరీక్షలు రాసుంటారు. ఒక్కో పరీక్ష పాసవుతూ చదువులు పూర్తి చేసుకుని ఉంటారు. అలాంటి లక్షల మంది యువతీ యువకుల భవిష్యత్తుకు ఇప్పుడు అసలు సిసల పరీక్ష ఎదురైంది. 2024 ఎన్నికల పరీక్షకు తెలుగుదేశం, వైకాపా మేనిఫెస్టోల్లోని హామీలే సిలబస్. నవ్యాంధ్రకు రాజధాని కావాలా వద్దా? రాష్ట్రానికి కంపెనీలు తెచ్చేవారు కావాలా? తరిమేసేవారు కావాలా? నైపుణ్య శిక్షణతో ఏపీని ముందుకు తీసుకెళ్లే నాయకుడు కావాలా? నైపుణ్యాభివృద్ధిని నాశనం చేసే ఆంధ్రాను బీహార్ కన్నా దారుణంగా దిగజార్చిన పాలకుడు కావాలా? తేల్చుకోవాల్సింది యువతే.
ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ అంటూ 2019లో మోసగించిన జగన్ 2024 ఎన్నికల మేనిఫెస్టోలో కొత్త వల పన్నారు. క్రమం తప్పకుండా గ్రూప్స్ నోటిఫికేషన్ ఇచ్చి యూపీఎస్సీ తరహాలో నిర్దిష్ట సమయంలో పరీక్షలు నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. అయితే జగన్ను నమ్మేదెలా? 2019 ఎన్నికల ముందు మెగా డిఎస్సీ అంటూ మోసం చేసిన జగన్ ఎన్నికలకు నెల ముందు కేవలం 6,100 పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారు. ఎన్నికల కోడ్తో అదే వాయిదా పడింది. ఆశావాహులు తీవ్ర నిరాశా నిస్పృహల్లో మునిగిన వేళ మెగా డిఎస్సీపైనే మొదటి సంతకమని తెలుగుదేశం ప్రకటించింది. తెలుగుదేశం అధికారంలోకొస్తే ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ ప్రాంతాల అభివృద్ధి, ఉద్యోగ కల్పనకు ప్రత్యేక ఎంప్లాయ్మెంట్ జోన్ క్రియేట్ చేస్తామని భరోసా ఇచ్చింది. వైకాపా మేనిఫెస్టోలో ఆ ఊసే లేదు. జగన్ 5 ఏళ్లలో ప్రైవేటు కళాశాలల్లో పీజీ కోర్సులకు ఫీజు రీయింబర్స్మెంట్ను నిలిపేశారు. పీజీలోపు విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్లో గందరగోళం సృష్టించారు. ఓట్ల కోసం తల్లుల ఖాతాల్లో వేస్తామని చెప్పి డబ్బులివ్వకుండా పేదలపై 3,174 కోట్ల బకాయి పెట్టారు. 2023-24 సంవత్సరానికి ఒక్క రూపాయి కూడా జగన్ ఇవ్వలేదు. విద్యార్థుల తల్లిదండ్రులు అప్పులు చేసి ఫీజులు కట్టారు. ఆ కష్టాలన్నీ లేకుండా కళాశాలలకే ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించి సర్టిఫికెట్ల మంజూరు విషయంలో విద్యార్థులకు చిక్కుల్లేకుండా చేస్తామని తెలుగుదేశం మేనిఫెస్టోలో తెలిపింది. ఎయిడెడ్ ప్రైవేటు కళాశాలల్లో పోస్టు గ్రాడ్యుయేషన్ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చింది. ఇక అత్యధిక ఉద్యోగ కల్పన చేసే సూక్ష్మ, స్థూల, మధ్య తరహా కంపెనీలు, సంస్థలకు ప్రోత్సాహకాలిస్తామని తెలుగుదేశం మేనిఫెస్టోలో ప్రకటించగా వైకాపా మేనిఫెస్టోలో ఆ ప్రస్తావనే లేదు. అంటే ఉపాధి కోసం యువత పక్క రాష్ట్రాలకు వలస పోవలసిందేనేమో.
వైకాపా ప్రభుత్వం మూసేసిన నైపుణ్యాభివృద్ధి కేంద్రాల్ని తిరిగి తెరిపించి మరింత విస్తరిస్తామని తెలుగుదేశం యువతకు భరోసా ఇచ్చింది. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా యువతకు నైపుణ్య శిక్షణ అందించి ఉద్యోగ కల్పనకు తోడ్పాటు అందిస్తామని మేనిఫెస్టోలో పెట్టింది. వైకాపా సర్కార్కు అవేమీ పట్టలేదు. రాష్ట్రంలో ప్రపంచ స్థాయి సదుపాయాలతో క్రీడల అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని తెలుగుదేశం హామీ ఇవ్వగా, వైకాపా మాత్రం ఎన్నికల ముందు ప్రచారం కోసం వాడుకున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలిపింది. 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు చేయకుండా ప్రతి జిల్లాలోనూ క్రీడా మౌలిక వసతుల కల్పనపై ప్రత్యేక శ్రద్ధ పెడతామని వైకాపా 2024 మేనిఫెస్టోలో చెప్పుకొచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వం తెచ్చిన 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను ప్రతి 5 ఏళ్లకోసారి ఆర్థిక సర్వే చేసి అమలు చేస్తామని తెలుగుదేశం మేనిఫెస్టోలో చేర్చగా, వైకాపా మేనిఫెస్టోలో ప్రయత్నమే కనిపించలేదు. తెలుగుదేశం హయాంలో యువత, విద్యార్థులకు నైపుణ్యం అందించేందుకు కొత్తగా నైపుణ్యాభివృద్ధి సంస్థ ఏర్పాటు చేశారు. శిక్షణల కోసం 200 కోట్ల బడ్జెట్ను కేటాయించారు. అత్యధిక ఉపాధి అవకాశాలు ఉన్న రాష్ట్రాల జాబితాలో ఏపీని మొదటి స్థానంలో నిలిపారు. సీమెన్స్ సంస్థ సహకారంతో శిక్షణ ఇచ్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 6 సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు, 34 సాంకేతిక నైపుణ్యాభివృద్ధి కేంద్రాలు నెలకొల్పారు. 10వ తరగతి, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వారికి ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. మూడేళ్లలో 2,72,198 మందికి నైపుణ్య శిక్షణ ఇవ్వగా 64,444 మందికి ఉద్యోగాలు లభించాయి. అందులో కొందరు స్టార్టప్లు కూడా ఏర్పాటు చేశారు. నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ప్రముఖ కంపెనీలతో కలిసి జాబ్ మేళాలు నిర్వహించారు. తద్వారా బీఎస్సీ చేసిన వారికి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లభించాయి. జగనొచ్చాక నైపుణ్య శిక్షణే లేకుండా చేశారు. చంద్రబాబుపై కక్షతో సీమెన్స్ కేంద్రాల్ని మూసేశారు. హెచ్సీఎల్తో కలిసి విశాఖలో నైపుణ్య విశ్వవిద్యాలయ ఏర్పాటుకు తెలుగుదేశం ప్రభుత్వం ఒప్పందం చేసుకుని భూములు కేటాయించింది. జగన్ దాన్ని విశాఖలో కాదని తిరుపతి జిల్లా కోబాక సమీపంలో నైపుణ్య వర్సిటీ అంటూ 4.5 ఏళ్ల క్రితం 50 ఎకరాలు కేటాయించారు. దాని పేరు చెప్పుకుని తిరుపతి వైకాపా నేతలు స్థిరాస్తి వ్యాపారాలు చేసుకున్నారే గాని ఇంతవరకు వర్సిటీ పనులే చేపట్టలేదు. లోక్సభ నియోజకవర్గానికి ఒకటి చొప్పున 25 నైపుణ్య కళాశాలలంటూ ఊదరగొట్టిన జగన్ కనీసం ఒక్కో భవన నిర్మాణానికి 20 కోట్ల నిధులు కూడా ఇవ్వలేదు. 4 ట్రిపుల్ ఐటీల్లో ఒక్కో నైపుణ్య కళాశాల ఏర్పాటు చేస్తామన్న హామీకి అతీగతి లేదు.
ఇక ఔత్సాహిక పారిశ్రామికవేత్తల్ని ప్రోత్సహించేందుకు విశాఖలోని మిలీనియం టవర్స్ లో ప్రత్యేకంగా ఇన్నోవేషన్ సొసైటీని తెలుగుదేశం సర్కార్ నెలకొల్పింది. కొత్త ఆలోచనలతో ముందుకొచ్చిన స్టార్టప్లకు మిలీనియం టవర్స్ లో రాయితీపై స్థలం కేటాయించారు. ఆర్థిక సాయం అందేలా సహకారమిచ్చేవారు. జాతీయ స్థాయిలో స్టార్టప్పుల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపే సంస్థలతో స్టార్టప్లను అనుసంధానం చేశారు. అలా విశాఖకు అనేక అంకురాల్ని రప్పిస్తే వాటిని జగన్ గాల్లో కలిపేశారు. ఇన్నోవేషన్ సొసైటీకి నిధులు ఇవ్వకుండా నాశనం చేశారు. విద్యార్థుల సృజనాత్మక ఆలోచనల్ని పట్టించుకోని జగన్ తెలుగుదేశం హయాంలో ఏర్పాటైన స్టార్టప్లపై కక్ష సాధింపులకు పాల్పడ్డారు. వైకాపా సర్కార్ చర్యలతో విశాఖలో సుమారు 100 అంకుర సంస్థలు మూతపడ్డాయి. తెలుగుదేశం ప్రభుత్వం IT కంపెనీల్ని ఏపీకి తెచ్చేందుకు డిజిగ్నేటెడ్ టెక్నాలజీ పార్కు విధానాన్ని తెచ్చింది. ఏపీలో కంపెనీ నెలకొల్పిన వారికి సగం అద్దెకే కార్యాలయ స్పేస్ ఇచ్చారు. ఇంటర్నెట్, విద్యుత్ సౌకర్యమూ కల్పించారు. ఆయా సంస్థలు కల్పించే ఉద్యోగాల సంఖ్యకు తగ్గట్లు నగదు ప్రోత్సాహకాలు అందించారు. ఫలితంగా గన్నవరం, మంగళగిరి, విశాఖల్లో అనేక స్టార్టప్లు, చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలు ముందుకొచ్చి ఇంజనీరింగ్, బీఎస్సీ పూర్తి చేసిన వారికి ఉద్యోగాలు కల్పించాయి. హెచ్సీఎల్ వంటి దిగ్గజ సంస్థ కూడా క్యాంపస్ నెలకొల్పింది. అదే ప్రోత్సాహం కొనసాగించి ఉంటే మరికొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు ఏపీకొచ్చేవి. పొరుగు రాష్ట్రాలతో పోటీపడి అనంతపురం జిల్లాకు చంద్రబాబు తెచ్చిన కియా పరిశ్రమ ఇప్పుడు కరవు నేలపై కొలువుల కల్పతరువైంది. అక్కడ ప్రత్యక్షంగా, పరోక్షంగా దాదాపు 1,00,000 మంది ఉపాధి పొందుతున్నారు. శ్రీ సిటీలోనూ తెలుగుదేశం హయాంలో అనేక కంపెనీలు ఏర్పాటయ్యాయి. మరి జగన్ చేసిందేమిటి? కంపెనీల్ని తరిమేసి కొలువులకు గండికొట్టారు. అధికారంలోకి రాగానే విశాఖ నుంచి ఐబీఎం, హెచ్ఎస్బీసీ లాంటి సంస్థల్ని వెళ్లగొట్టారు. అమర్రాజా కంపెనీని వేధించడంతో విస్తరణ ప్లాంటు తెలంగాణకు తరలిపోయింది. చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలు మూతపడ్డాయి. ఫలితంగా యువతకు నైపుణ్యం, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో దక్షిణాది రాష్ట్రాలతో పోలిస్తే AP అట్టడుగుకు దిగజారింది. భారత ఉపాధి నివేదికలో ఈ విషయం వెల్లడైంది. రాజధాని లేని రాష్ట్రానికి తెలుగుదేశం ప్రభుత్వం అమరావతిని రాజధానిగా ఏర్పాటు చేసి దాన్ని హైదరాబాద్ తరహాలో కొలువుల కల్పనా కేంద్రంగా మార్చేందుకు నాటి సీఎం చంద్రబాబు శ్రమించారు. అనేక నిర్మాణాలు చేపట్టారు. రాజధాని పనుల ద్వారా దాదాపు 30,000 మంది నాడు ఉపాధి పొందారు. జగనొచ్చి రాజధానితో మూడు ముక్కలాట ఆడారు. ఏపీకి రాజధాని ఏదంటే బుర్రగోక్కోవాల్సిన పరిస్థితి కల్పించారు. పోనీ విశాఖనైనా అభివృద్ధి చేశారా అంటే అది లేదు. రాజధానిపై జగన్ సృష్టించిన గందరగోళానికి పరిశ్రమలు, కంపెనీలు AP అంటేనే ఆమడ దూరం జరిగాయి. ఇలా అవకాశాలన్నీ దెబ్బతీసి ఉద్యోగాలు, ఉపాధి కోసం హైదరాబాద్, బెంగళూరు, చెన్నై తరలిపోవలసిన దుస్థితిలోకి నెట్టిన జగన్ కావాలో, మన రాష్ట్రానికే కంపెనీలు తెచ్చి స్థానికంగా కొలువులు కల్పించే ప్రభుత్వం కావాలో తేల్చుకోవాల్సింది యువతరమే.